ప్రధాని నరేంద్ర మోడీ నిజామాబాద్ జిల్లాకు చేరుకున్నారు. కిషన్ రెడ్డి, గవర్నర్ తమిళసై ప్రధానమంత్రికి స్వాగతం పలికారు. నిజామాబాద్లో సుమారుగా ఎనిమిది వేల కోట్ల అభివృద్ధి పనులకు ప్రధాని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. అలాగే ఆరు వేల కోట్లతో ఎన్టీపీసీలో నిర్మించిన ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. అదేవిధంగా మరో రెండు వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్ ద్వారా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నిజామాబాద్ జిల్లాకు చేరుకున్నారు. కిషన్ రెడ్డి, గవర్నర్ తమిళసై ప్రధానమంత్రికి స్వాగతం పలికారు. నిజామాబాద్లో సుమారు ఎనిమిది వేల కోట్ల అభివృద్ధి పనులకు ప్రధాని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారు. ఆరు వేల కోట్లతో ఎన్టీపీసీలో నిర్మించిన ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారు. అదేవిధంగా మరో రెండు వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్ ద్వారా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నిజామాబాద్ జిల్లాకు చేరుకున్నారు. కిషన్ రెడ్డి, గవర్నర్ తమిళసై ప్రధానమంత్రికి ఘన స్వాగతం పలికారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి స్వప్న అందజేస్తారు. స్వప్న,
పెద్ద ఎత్తున ప్రజల మధ్యలో నుంచి సభాస్థలికి అయితే చేరుకున్నారు. ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపన పనులు జరుగుతుండగా మొన్న ఆల్రెడీ మహబూబ్ నగర్ లో వరాల జల్లు కురిపించారు కాబట్టి ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఏం మాట్లాడతారు అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. గవర్నర్ తో పాటు ఇటు కిషన్ రెడ్డితో పాటు అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు ఆరు మొన్న మనం చూసుకుంటే మోదీ మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులారా అని సంబోధించి వరాల జల్లు కురిపించారు కాబట్టి ఈ రోజు ఏం మాట్లాడతారు అనే దాని గురించి అయితే ప్రస్తుతం చర్చ నడుస్తుంది. ఇక అయితే ఈ రోజు మనకు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఒకసారి మోడీ టూర్ ను చూసుకుంటే ఎనిమిది వేల ఇరవై ఒక్క కోట్లకు సంబంధించినటువంటి పనుల శంకుస్థాపన ప్రారంభోత్సవాలు జరిగినాయి. అంటే తెలంగాణకు సంబంధించి ఇరవై క్రిటికల్ కేర్ బ్లాకులను ప్రధాని శంకుస్థాపన చేస్తారు. అదేవిధంగా ఎన్టీసీపీ ఆధ్వర్యంలో ఆరు వేల కోట్లతో నిర్మించిన ఎనిమిది వందల మెగావాట్ల సూపర్ థర్మల్ పవర్ ప్రాజెక్టును ఇది కూడా ప్రధాని మోదీ జాతికి అంకితం చేస్తున్నారు. అదేవిధంగా మనోహరాబాద్ నుంచి సిద్దిపేట వరకు నిర్మించిన కొత్త రైల్వే లైన్ ప్రధాని ప్రారంభించారు. అలాగే ధర్మ ధర్మాబాద్ మనోహరాబాద్ సంబంధించి మహబూబాబాద్ నాగర్ కర్నూలు వరకు కొత్త లైన్ మార్గం కూడా ఉండబోతుంది. అదేవిధంగా సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వరకు కొత్త రైల్వే సర్వీస్ ఉండబోతుంది. సో మొత్తానికి ఓవరాల్ గా చూసుకుంటే మొన్న మహబూబ్ నగర్ లో అయితే ఏ విధమైనటువంటి వరాల జల్లు జరిగి కురిపించారో ఈ రోజు కూడా ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు ప్రారంభిస్తున్నారు. ఇక ఓవర్ ఈ రోజు ఏం మాట్లాడతారు, ఎందుకంటే మొన్న మనకు టీఆర్ఎస్ ని కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. ముఖ్యంగా టీఆర్ఎస్ కి సంబంధించి కుటుంబ పాలన, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించి కుటుంబ పాలన ఎత్తి చూపితేనే మీరందరూ నా కుటుంబ సభ్యులను సంబోధించి ఒక్కసారి తెలంగాణ ప్రజలను తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం అయితే మోదీ చేశారు. మోదీ వచ్చి వెళ్ళిన తర్వాత ఒక హవా అయితే కనిపించింది. అండ్ బీజేపీలో ఉన్నటువంటి ఎవరైతే క్యాడర్ ఉందో క్యాడర్ మాత్రం నూతన ఉత్తేజం అయితే మనకు కనిపించింది. మరి ఈ రోజు ఏం మాట్లాడతారు ఏంటి అనేది చూడాలి. కొద్దిసేపటి క్రితమే కార్యక్రమం ప్రారంభమైంది కాబట్టి మోదీ ఏం మాట్లాడతారు అనేది మనకి ఇంకొద్దిసేపట్లో తెలుస్తుంది. శిరీష,
అంటే అక్కడ భద్రతా దృష్ట్యా ఏ విధంగా చర్యలు తీసుకున్నారు పోలీసులు?
యా పిఎం కి సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లకు ఎప్పుడైనా కట్టుదిట్టంగానే ఉంటుంది. ఎందుకంటే దాదాపు మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఆ దరిదాపుల్లోకి వచ్చే విధంగా లేదు. ముందే ఆల్రెడీ ఎవరైతే ప్రధాని మోదీకి సంబంధించి ప్రత్యేక సిబ్బంది అధికారులు ఎవరైతే ఉంటారో భద్రతా సిబ్బంది అధికారులు వాళ్ళందరూ క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. ఈవెన్ ప్రజలు వచ్చేటువంటి ఏదైతే గేట్ నెంబర్ ఉందో అక్కడ గేట్ నుంచి కానీ లేదా ప్రధాని మోదీ ఏ రూట్ గుండా వస్తారో ఆ రూట్ కి సంబంధించినటువంటి దాన్ని అంతా కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇటువైపు ఓవైపు డాగ్స్ సంబంధించి కూడా అంటే ఎక్కడిదక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు, ఒక ప్రధాని వస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలో అలాంటి జాగ్రత్తలు ఆల్రెడీ తీసుకున్నారు. సీసీ కెమెరాల నేపథ్యం సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ పనిచేస్తున్నాయి అండ్ భద్రతా సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉన్నారు. మరోవైపు ముఖ్య నాయకులందరూ కూడా అక్కడికే వెళ్ళారు, అక్కడ వెళ్ళారు కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది, భద్రతకు సంబంధించినటువంటి విషయాలను కూడా ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకున్నారు. భద్రతకు సంబంధించి అయితే ఖచ్చితంగా ఆ పూర్తి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ అదేవిధంగా ఇంత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల మధ్య కూడా వచ్చేటువంటి వారు ఎవరైతే ఉన్నారో అభిమానులకు సంబంధించి కానీ లేదా మోదీ ప్రసంగం వినడానికి వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఎటువంటి ఆటంకం కలగకుండానే ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఇటు అభిమానులు వచ్చి వెళ్ళేటువంటి రూట్లలో పెద్దగా కాకుండా అంటే వాళ్ళు వెళ్ళే రూట్ కి అండ్ ప్రధాని వచ్చేటువంటి రూట్ కి మధ్య ఉన్నటువంటి గ్యాప్ నేపథ్యంలో వాళ్ళకి ఒక రకంగా అక్కడికి వచ్చేటువంటి అభిమానులు వచ్చి వెళ్ళడానికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఓవైపు ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు ప్రధాని భద్రతకు సంబంధించి అంతే కేర్ తీసుకొని తీసుకున్నట్టు మనకు ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే కనిపిస్తుంది. Sirisha.
Right, thank you Swapna.